మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
కన్నడ సినిమా Kantara చాప్టర్ 1 ప్రపంచవ్యాప్తంగా 500 కోట్ల రూపాయలు మైలురాయిని దాటి ఘన విజయం సాధిస్తోంది. అయితే అమెరికా బాక్సాఫీస్ వద్ద మాత్రం ఈ చిత్రం భారీ నష్టాలను ఎదుర్కొనే అవకాశం ఉంది. అధిక కొనుగోలు ధరలే దీనికి ప్రధాన కారణమని తెలుస్తోంది. కన్నడ సినిమా Kantara చాప్టర్ 1 ప్రపంచవ్యాప్తంగా భారీ కలెక్షన్స్తో దూసుకుపోతుంది. ఇప్పటికే 500 కోట్ల రూపాయలు క్లబ్లో చేరిపోయిన ఈ చిత్రం కలెక్షన్ల జోరు మాత్రం తగ్గడం లేదు. సోమవారం కూడా సుమారు రూ. 20 కోట్లకు పైగానే రాబట్టినట్లు బాక్సాఫీస్ వర్గాలు చెబుతున్నాయి. 12 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 675 కోట్ల రూపాయలు గ్రాస్ మార్క్ను అందుకున్నట్లు ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్నాయి. దీంతో బాహుబలి -1 ఫైనల్ కలెక్షన్స్ మార్క్ను కాంతార దాటేసింది. అయితే Kantara చాప్టర్ 1 అమెరికాలో బాక్సాఫీస్ వద్ద మంచి కలెక్షన్లు రాబట్టినప్పటికీ గణనీయమైన నష్టాలను చవిచూసే ఛాన్స్ ఉంది. ఇప్పటివరకు ఈ చిత్రం దాదాపు 4 10 లక్షల రూపాయలు డాలర్స్ వసూలు చేసింది. అందుకు సంబంధించిన పోస్టర్ను కూడా తాజాగా మేకర్స్ షేర్ చేశారు. ఈ కలెక్షన్స్ నంబర్ పర్వాలేదనిపించినప్పటికీ బ్రేక్-ఈవెన్ మార్కుకు చాలా దూరంలో ఉంది. ఈ సినిమాను చాలా ఎక్కువ ధరకు అమెరికాలో కొనుగోలు చేశారని తెలుస్తోంది. ఈ మూవీ బ్రేక్-ఈవెన్ చేయడానికి దాదాపు 8-10 లక్షల రూపాయలు డాలర్స్ అవసరం అవుతుంది. ఆ మార్క్ను కాంతార అందుకోవడం దాదాపు అసాధ్యమనే చెప్పాలి. దీంతో అమెరికాలో కాంతార నష్టాలు మిగల్చడం తప్పదని సమాచారం. అయితే తెలుగు, కన్నడ, తమిళ్, హిందీ బెల్ట్లో మాత్రం భారీ లాభాల దిశగా కాంతార దూసుకుపోతుంది. దీపావళి సందర్భంగా ఈ వారంలో మరో 4 ప్రధాన సినిమాలు విడుదల కానున్నడంతో Kantara చాప్టర్ 1 కలెక్షన్స్ ప్రపంచవ్యాప్తంగా మరింత తగ్గే ఛాన్స్ ఉంది. ఏదేమైనా మరో 3 రోజులు మాత్రమే కాంతార సందడి కనిపించనుంది. ఈ ఏడాదిలో చావా సినిమా 800 కోట్ల రూపాయలు కలెక్షన్స్తో టాప్ 1లో ఉంది. ఇప్పుడు కాంతార కూడా ఆ మార్క్ను అందుకోవాలని చూస్తుంది. 2022లో విడుదలైన కాంతార చిత్రానికి ప్రీక్వెల్గా Kantara చాప్టర్ 1 నిర్మించారు. రిషబ్ శెట్టి స్వీయ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రంలో రుక్మిణి వసంత్, జయరాం, గుల్షన్ దేవయ్య కీలక పాత్రల్లో నటించారు. మొత్తంగా Kantara చాప్టర్ 1 ప్రపంచవ్యాప్తంగా అద్భుతమైన విజయం సాధించింది. కానీ అమెరికాలో ఎదురైన ప్రత్యేక పరిస్థితుల కారణంగా నష్టాలు తప్పలేదు. మిగిలిన మార్కెట్లలో మాత్రం లాభాల పంట పండిస్తోంది.